సార్, అందరికీ నమస్కారం. ఎంతసేపు మన గవర్నమెంట్ ఉచిత పథకాల గురించి ఆలోచిస్తుంది తప్ప రైతులకి ఇంతవరకు డిఏపి లేదు, తర్వాత యూరియా రావట్లేదు, తర్వాత ఈ ఎరువులు కొరత చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. తర్వాత ఈ కలుపు మందులని ఇస్తున్నారు, అవి పనిచేయట్లేదు, అవి నాణ్యత కూడా లేదు, డూప్లికేటా ఒరిజినలా బిల్స్ ఇవ్వరు. ఇవన్నీ కొద్దిగా మినిస్టర్లకి ఎమ్మెల్యేలకి పట్టించుకోవాల్సిందిగా ప్రతి షాప్లో ఎరువుల షాప్లో చెక్ చేసి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం మందులు అవి, అవి పనిచేయట్లేదు, మేము వేలు వేలు ఇచ్చి కొంటున్నాం, అయినా సరే కలుపు చావట్లేదు. ఇది కొద్దిగా గమనించి మినిస్టర్లు ఎమ్మెల్యేలు చొరవ తీసుకొని ఎరువులు కూడా డిఏపి తర్వాత ఈ ఇంకా యూరియా సకాలంలో అందిస్తారని. మేము ప్రైవేట్లో కొనలేకపోతున్నాం సార్, చాలా రేటు అయిపోతుంది, తర్వాత దొరకట్లేదు కదా ఇవన్నీ. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రైవేట్ షాపుల్లో ఎక్కువే ఉంది, మన గవర్నమెంట్ ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. ఎందుకని? ఆర్బీకేలో లేదు, సచివాలయం లేదు, ఎందుకు అనేది అర్థం కావట్లేదు. కొద్దిగా మినిస్టర్లు చొరవ తీసుకొని, ఎస్పెషలీ మన శ్రీకాకుళం జిల్లాకే సార్ ఈ కొరత, మరి ఇంకా అన్ని దగ్గరలు కాదు. కొద్దిగా ఇది చొరవ తీసుకొని రైతులకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.